శంకర్ విలాస్ బ్రిడ్జ్ అంతా కట్టి ఇచ్చేస్తామని చెప్పాము. ఇంకా టార్గెట్లోనే ఉన్నాం. 2 years లోపే అయిపోతుంది మనం అనుకున్న టైం లోపే. ఇందులో ఎక్కడెక్కడ హర్డిల్స్ ఉన్నాయనే దాని మీద రివ్యూకి వచ్చాం. మన వర్షాలు 3 నెలలు పట్టడం వల్ల మేము యాక్చువల్గా 2 సంవత్సరాల కంటే ముందు చేయాలనేది మా గోల్. అందులో ఫాస్ట్గా చేయాలనుకున్నాం. వర్షాల వల్ల మాకు ఒక 1 month behind ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కాంట్రాక్టర్ వీళ్ళంతా డబల్ మ్యాన్ పవర్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ చేస్తున్నాం అన్నీ, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పటి నుంచి బాగా చాలా ఫాస్ట్గా ఉంటుంది work. Railway property railway board దగ్గర ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అక్కడ క్లియర్ అవుతుంది. తర్వాత మాకు మెయిన్ ఈ షాప్స్ వాళ్ళదే ఇష్యూ ఉంది. ఇక్కడ కమిషనర్ గారు, మేయర్ గారు 1కి 2 సార్లు కూర్చుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కూర్చొని వీళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కనుక క్లీన్ చేసి ఇచ్చేస్తే ఇంకా ఫాస్ట్గా కట్టేస్తాం మేము. సో దాని గురించే వచ్చాం. ఎక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయని. ప్రస్తుతానికి బాగానే ఉందంతా, ఇబ్బంది ఏం లేదు వర్క్ జరగటానికి కానీ. బట్ వీళ్ళు కూడా క్లియర్ చేస్తే స్లాబ్స్ అవన్నీ పై పైన వేయటానికి కొంచెం ఫాస్ట్గా ఉంటుంది అనేది వాళ్ళందరూ సహకరించాలి. మీడియా మిత్రులు మీరు కూడా ఇది తప్పదు, ఇది దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో మీరు కూడా ఆలోచించి మీరు కూడా సహాయం చేయాలి ఈ విషయంలో. ఓకేనా?
సార్, నందివెలుగు బ్రిడ్జి పనులు ఎలా ఉంది సార్?
నంది వెలుగు బ్రిడ్జి మార్చి కల్లా ఇచ్చేస్తామమ్మా, అయిపోతుంది. అది కూడా దాదాపు 2-3 స్లాబ్లు అయిపోయినాయి. అది కూడా రేపు ఎల్లుండి వెళ్తున్నాము. అన్ని ఆన్ ట్రాక్. ఏ రోజైతే మీ టైం లైన్ ఏది ఇచ్చామో దానికంటే ఒక నెల ముందే చేస్తాం. ఒక్క నెల కూడా ఎక్స్టెన్షన్ అనేది ఉండదు. అన్నీ కూడా టైమ్స్ కూడా కాంట్రాక్టర్లు డిస్ప్లే బోర్డ్స్ పెడతారు, ఏ పిల్లర్ ఎప్పుడు వేస్తారు, ఇవన్నీ మీకు కూడా క్లారిటీ ఉండే విధంగా.
సార్, మిర్చి యార్డ్ దగ్గర చేసేదానికి టైం బౌండ్ ఏమైనా పెట్టారు?
మిర్చి యార్డుది కూడా, మిర్చి యార్డుది జనవరి 15కి మిర్చి యార్డుది 2 పిల్లర్స్ పైన చేసి వెహికల్స్ పోయే విధంగా ఉంటుంది. దిగే ర్యాంపు అది కొద్దిగా ఇంకొక 1-2 months time పడుతుంది. కానీ మిర్చి యార్డు వెహికల్స్ వెళ్ళటానికి జనవరి 15కి అయిపోతుంది అది ఎట్టి పరిస్థితుల్లో.
సార్, మూడొంతెన్న దగ్గర విపరీతమైన ట్రాఫిక్, ఒక్కోసారి కానిస్టేబుల్స్ కూడా ఉండట్లేదు, రివర్స్లో వస్తుంది పర్యవేక్షణ.
ఈ 3
దానికి ఏమన్నా ప్రత్యేక అంటే 24 hours మధ్య మధ్యలో 2-3 గంటలు అసలు బ్రేక్ అయిపోతుంది.
కానిస్టేబుల్స్ ఉండట్లేదు అక్కడ. ఓకేనమ్మా, మేము జనరల్గా బాగానే ఉందన్నారు. బట్ ఇంకోసారి నేను మళ్ళీ రివ్యూ చేస్తాను ట్రాఫిక్ది.
అంటే స్కూల్స్, ఆఫీసులు వెళ్ళే టయాలు, వదిలే టయాలు, వెళ్ళే టయాలు కొంచెం ఇబ్బంది.
వదిలే టైంలో ఆ టైంలో ఉండట్లేదంటారా? ఓకే, మళ్ళీ నేను ఒకసారి ఎస్పీ గారితో రివ్యూ చేస్తాను. మా వాళ్ళు ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, మాట్లాడతాను. Okay, but ఓవరాల్గా బాగానే ఇప్పుడున్న పరిస్థితులు ఇన్ని ఇన్ని వర్కులు జరుగుతున్నా కూడా జనరల్గా బెటర్గానే ఉంది.
Okay sir, thank you.
వర్క్ చేద్దాం. Thank you.
Thank you.